చెడు చూపు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అలీ రజలన గారితో అంటున్నారు, అలీ, పరస్త్రీపై అకస్మాత్తుగా దృష్టి పడితే నీ దృష్టిని మరల్చుకో, రెండోసారి దృష్టిని సారించకు. మొదటి చూపు నీదే కానీ రెండవ చూపు నీది కాదు, అది శైతాన్ చూపు అంటున్నారు. నిజంగానే మొదటిసారి చూ చూసే చూపు మనదే అవుతుంది, కానీ రెండోసారి మనం చూసే చూపు మాత్రం అది శైతాన్ పురిగొల్పగా జరుగుతుంది. పరస్త్రీపై తదేకంగా చూడడం అనేది చాలా తప్పైన విషయం. ఇంకా ఆ చూపు శైతాన్ తీసుకెళ్లే ఎన్నో రకాల చెడుదారులను తొక్కించి నరకం వైపునకు అనేది కూడా తీసుకెళ్లడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఇంకో హదీసులో ఎలా ఉందంటే, పరస్త్రీ ఎవరైనా ముందుగా వెళ్తూ ఉంటే తన వెనకాల మగవాళ్ళు వెళ్ళడం అనేది మంచి పద్ధతి కాదు. రెండు అడుగులు ముందుకు వేసి మగవాళ్ళు ముందుకు వెళ్ళిపోవడం చాలా మంచిది, ఉత్తమమైన పద్ధతి. ఎందుకు అంటే ఈ స్త్రీకి ఆ పురుషునికి మధ్యలో శైతాన్ అనేవాడు ముందుగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి స్త్రీ వెనకాల పురుషుడు నడవడం అనేది మంచి విషయం కాదు. కాబట్టి ముందుగా వెళ్ళిపోవాలి.